మధ్వాచార్యుల వారు తన గత జన్మలో భీమసేనుడు అని చెప్పడానికి ఒక ఆసక్తికరమైన సంఘటన. త్రేతాయుగంలో హనుమంతుడు, ద్వాపరయుగంలో భీమసేనుడు ఇద్దరూ కూడా వాయుదేవుడి అంశతో పుట్టిన వాళ్లే అని మనకు తెలిసింది. అయితే అదే వాయుదేవుడి అంశతో కలియుగంలో పుట్టిన వారే మధ్వాచార్యులు గారు. ఆయనే తన గత జన్మలో భీమసేనుడు అని చెప్పడానికి ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అందులో ఒక ఆసక్తికరమైన సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు మధ్వాచార్యుల గారు తన శిష్యులతో కలిసి ద్వాపరయుగంలో కురుక్షేత్రం జరిగిన ప్రదేశమైన ఇప్పటి హర్యానాకు వెళ్లారు. ఆ యుద్ధరంగంలో సరిగ్గా ఒక చోటుకు వెళ్ళాక తన గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చి అంతు పట్టలేనంత ఆవేశం వచ్చి తన శిష్యులతో ఈ మట్టి కిందే నా గద ఇప్పటికీ ఉంది. ద్వాపర యుగంలో వంద ఏనుగుల శక్తి కలిగిన వాడిగా చెప్పుకునే భీమసేనుడిని నేనే అని చెప్పాడు. ఒక్కసారిగా ఆయన శిష్యులు ఆశ్చర్యపోయి ఆయన చెప్పేది నిజమేనా అని తెలుసుకోవడానికి చాలా ఉత్కంఠంతో అక్కడ లోతుగా తవ్వి చూశారు. అప్పుడు వాళ్ల కళ్ల ముందు కనిపించింది ఏంటో తెలుసా? స్వర్ణమణిమయ రత్నాకచితాలంకృతమైన భీమసేనుడి ఆరడుగుల గద. వెంటనే వాళ్లు గురువుగారి గొప్పతనాన్ని తెలుసుకుని ఆయన కాళ్ల మీద పడ్డారు. అప్పుడు మధ్వాచార్యుల గారు ఇది ఎవ్వరికంటా పడకుండా ఇక్కడే తిరిగి పాతివేయమని ఆజ్ఞాపించి అక్కడి నుండి వెళ్లిపోయారు. అలాంటి మహనీయులైన మధ్వాచార్యులు గారే ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం కర్ణాటకలోని ఉడిపిలో స్వయంగా శ్రీకృష్ణుడి విగ్రహ ప్రతిష్ఠ చేసి ఈ అక్షయ పాత్రను దాంతో పాటు ఈ గరిటను కూడా ఇచ్చి వీటి ద్వారా మీరు అన్నదానం చేస్తే ఎన్నివేల మందికి పెట్టినా ఇందులోని ఆహారం మాత్రం అయిపోదు అని చెప్పాడు. ఈ అక్షయ పాత్రతో గరిటతో తాకించిన తర్వాత మధ్వాచార్యుల గారు చెప్పిన విధంగా ఎన్నివేల మందికి పెట్టినా ఇందులోని ఆహారం సరిపోతుంది అని మాత్రం అంటూ ఉంటారు. అందుకే గత ఏడు వందల యాభై సంవత్సరాలుగా ఎటువంటి అంతరాయం లేకుండా ఉడిపిలో నిత్య అన్నదానం చేస్తున్నారు.